ఇక మహిళలు చిన్నారుల భద్రతకు పదమూడు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు అంటూ వారి సేఫ్టీకి అధిక ప్రాధాన్యం. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పార్లమెంట్ లో ఓ ఎంపీ ప్రశ్నకు సమాధానం అని చెప్పి ఎంపీ ప్రశ్నకు సమాధానం ఇచ్చిండు బండి సంజయ్. పదమూడు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు కేటాయించినట్టుగా చెప్తా ఉన్నారు మహిళల సేఫ్టీ కోసం. సో తను ఇచ్చిన ఆన్సర్ ఒకసారి చూద్దాం ఏం ఇచ్చాడు. ఇగో, దేశంలోని మహిళలు చిన్నారుల భద్రత కోసం వివిధ పథకాలు కార్యక్రమాల కింద ప్రభుత్వం మొత్తం పదమూడు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ వెల్లడించారు. మహిళా భద్రతా పథకాల కింద మహిళలు పిల్లలపై లైంగిక వేధింపుల కేసులను నిర్వహించే పరిశోధకులతో పాటు ప్రాసిక్యూటర్ల సామర్థ్యం పెంపొందించేందుకు శిక్షణ ఇచ్చే నిబంధన ఉందా, ఏ కార్యక్రమాలు అమలు చేస్తున్నారని బుధవారం జరిగిన పార్లమెంట్ సమావేశంలో ఎంపీ నీరజ్ శేఖర్ అడిగిన ప్రశ్నకు బండి సంజయ్ సమాధానం చెప్పారు. ప్రధానమంత్రి ఆదేశాల మేరకు హోంమంత్రి ఆధ్వర్యంలో ప్రభుత్వం మహిళలు చిన్నారుల భద్రతకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నదని తెలిపారంటూ ఇగో తల్లులు అక్కా చెల్లెళ్ళు బిడ్డల కోసం అలాగే శిక్షణ సామర్థ్యం పెంపు కోసం డెబ్బై ఆరు పాయింట్ ఐదు కోట్లు, పేద ఖైదీల కోసం అరవై కోట్లు, మానవ అక్రమ రవాణా నిరోధక యూనిట్ కోసం పదకొండు నూట పదమూడు కోట్లు, మహిళా హెల్ప్ డెస్క్ల కోసం నూట అరవై నాలుగు కోట్లు, చండీగఢ్ లో డిఎన్ఏ ల్యాబ్ ఏర్పాటు కోసం నలభై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, మహిళలు చిన్నారులపై సైబర్ నేరాల నియంత్రణ కోసం రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఆరు కోట్లు, సెంట్రల్ విక్టిమ్ కాంపోజిషన్ ఫండ్ కోసం రెండు వందల కోట్లు ఖర్చు చేస్తున్నట్టు వివరించారు. Delhi police scheme for providing facility of social workers, counsellors, new building for women centering facilities for special needs for women and children కోసం ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు, national forensic infrastructure investment scheme కోసం రెండు వేల రెండు వందల యాభై నాలుగు కోట్లు ఖర్చు చేస్తుందని తెలిపారు. మొత్తంగా పదమూడు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు తల్లులు అక్కలు చెల్లెళ్ళు బిడ్డల కోసం ఖర్చు పెడుతున్నట్లు బండి సంజయ్ వివరించారంటూ ఇంకా కొన్ని కోట్లు ఎక్కువ ఖర్చు పెట్టినా తప్పులేదు. ఆ పథకాల కోసం లేకపోతే వాటిని నిరోధించడం కోసం డెఫినెట్ గా ఇంకా కూడా పెట్టినా తప్పులేదు. ఇలా ఈ రాష్ట్రంలో కూడా జరుగుతున్నటువంటి ఒక్కొక్క ఘాతుకాలు చూస్తుంటే బాధ అనిపిస్తా ఉంది. నిన్న కూడా కదిలే బస్సులో జరిగే ఘాతుకము, ఆ బలవంతంగా చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ దాకా ఎవ్వరికి రక్షణ లేని పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా ఇంకా కొన్ని కోట్లు ఎక్కువ ఖర్చు పెట్టినా తప్పులేదు. బండి సంజయ్ ఇచ్చినటువంటి సమాధానం అదే. మొత్తానికి పదమూడు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు ఆ ఆ కట్టడి కోసం, వాటి కట్టడి కోసం పెడతా ఉన్నామని చెప్పి చెప్తున్నాడు.